శైలేశదయా పాత్రం దేభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యయామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుదిగ్మరుక్మవ్యామోహరిస్రాయ ప్రణాయమేనే అస్మద్గురోర్భగవతో శ్రీసింధో నామానుజస్య శరణో శరణం ప్రపద్యే. మాతాపితా వచనస్తనయా భూరిः సర్వం యదేవ నియమేన మదన్మయానాం ఆద్యస్య న కులవతేర్వకులాభిరామం శ్రీమత్తరంగ్రగణం నమామూర్ధ్నాం. భూతం దరశ్చమరాహ్వభట్టనార శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంగ్రిరేణ పరకాలైరేంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. అస్మద్గురుభ్యో నమః, అస్మత్పరమగురుభ్యో నమః, అస్మత్సర్వగురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, మాతాపితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, శ్రీమతే విషక్సేనాయ నమః, శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణజాపాం అణిమాదిభిరావృతామయూకైః విభావే భవానీం ధ్యాయేత్పద్మాసనస్థాం మగసర్వదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలసద్దేవ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభీరాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సుఖ సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామణికజుంబకస్తూరికాం సమందహశ్రేక్షణాం సరజావాసాంకుశాం అశేషజనమోహినీం మరణమాల్యభూషాంబరాం జపాకుసుమభాసురాం జపైలో స్మరేదింబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఈ రోజు నుంచి మనము ఇంతకు ముందు వరకు కూడా మనకి ఆనందలహరి అని నలభై ఒక్క శ్లోకాలు పూర్తయ్యాయి. ఈ రోజు నుంచి అసలు సౌందర్యలహరి శంకరాచార్యులు గారు ఆమె తాలూకా అమ్మవారి తాలూకా స్తనాలని పాలు తాగి మొదట వర్ణించినటువంటి నలభై రెండు శ్లోకాలు మనకేమిటండి అంటే ఆనందలహరిని, మిగతా శ్లోకాలన్నీ కూడా మనకి సౌందర్యలహరి అని అనే దాని గురించి వస్తాయి. ఈరోజు మనం చెప్పుకోబోయే శ్లోకం కూడా సౌందర్యలహరిలో ప్రారంభమవుతున్నాము. గతేర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడేయః ఛాయాత్ చురణప సబలం చంద్రసకలం ధనుః సౌనాసీరం కిమితి ననిబధ్నాతి ధిషణాం. గతైః మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడేయః ఛాయాత్ చురణసబలం చంద్రసకలం ధనుః సౌనాసీరం కిమితి నని బధ్నాతి ధిషణాం. ఇక్కడ కిమితి అంటే కిం ఇతి కిమితి. హే గిరిసుతే, ఓ మంచుకొండ పుత్రిక పార్వతి, మాణిక్యత్వం మాణిక్యము రత్నమోగునట్టి భావమును గతైః పొందినట్టి గగనమణిభిః సూర్యులచే ద్వాదశాదిత్యుల చేత సాంద్రఘటితం దట్టముగా కూర్చబడినట్టి హైమం బంగారముతో నిర్మించబడిన తే కిరీటం నీ కిరీటాన్ని యహ ఏ కవి లేకపోతే సాధకుడు కీర్తయతి స్తుతిస్తాడో వర్ణిస్తున్నాడో సహా అతడు లేక ఆ కవి నీడేయహ నీడముగా నీడముగానున్న అనగా అంధకారముగా ఉన్న కిరీటములో చెక్కబడిన రత్నమణుల ఛాయా కాంతుల యొక్క చురణ వ్యాపించుట వల సబలం చిత్రవర్ణములు గలదైన పసుపు ఎరుపు మొదలైన చిత్ర చిత్ర విచిత్రవర్ణములు గల చంద్రసకలం చంద్రఖండమును చంద్రరేఖను చూచి సౌనాసీరం సౌనాసీరం ఇంద్రునికి సంబంధించిన ధనుహు విల్లు ఇతి అని ధిషణాం బుద్ధిని కిం ననిబధ్నాతి ఎందుకు నిబంధింపడు చేయడు, తప్పకుండా అటువంటి ఆలోచనను చేస్తాడు అని నేను శంకరాచార్యులు గారు దీంట్లో చెప్పారు. ఓ హిమగిరి తనయా పార్వతి, మణిభావమును పొందిన ద్వాదశ సూర్యుల చేత దట్టముగా కూర్పబడిన నీ బంగారు కిరీటాన్ని ఎవడు కీర్తిస్తాడో ఆ కవీశ్వరుడు అండాకారముగానున్న ఆ కిరీటములో కుదుళ్ల యందు బిగించబడిన ద్వాదశాదిత్యులచే నే మాను మణికాంతుల ప్రసారముతో చిత్ర విచిత్ర వర్ణములు గల చంద్రఖండాన్ని చూసి అది ఇంద్రుని ధనస్సు అని ఎందుకు భావన చేయకుండా ఉంటాడు? చంద్రరేఖను తన మనస్సులో ధ్యానించి ధ్యానించి అది తప్పక ఇంద్రధనస్సే అని నిశ్చయబుద్ధిని కల్పించుకుంటాడని భావము.
రేపు మనం చెప్పుకోబోయే శ్లోకము ధునోతుహు ధ్వాంతం నః అనే శ్లోకాన్ని రేపు చెప్పుకోబోతున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. స్వస్తి.